Hello guys, welcome back to my channel. This is Manisha. Today special మా అత్తయ్య చేతి వంట అండి. చాలా టేస్టీగా ఉండే మేక తలకాయ కూర చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ చూపించబోతున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా వస్తాయి. ఈ తలకాయ కూరలో సరైన మసాలాలు, సరైన ఘాటు తగిలితేనే కదా ఆ టేస్ట్. సో మా అత్తయ్య చాలా బాగా చేస్తారు. So let's start the recipe. ముందుగా నేనైతే రెండు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. అండ్ ఒక కేజీ వరకు ఉంటుందండి ఈ మేక తలకాయ కూర. చక్కగా వాష్ చేసుకొని దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండున్నర స్పూన్లు వేశారు. తర్వాత ఒక పసుపు, కల్లుప్పు కూడా ఒక స్పూను, తర్వాత ధనియాల పౌడర్ కూడా ఒక రెండున్నర స్పూన్ల వరకు వేశారు. తర్వాత చెక్క లవంగాల పౌడర్ ఒక పావు స్పూన్ వరకు అయితే సరిపోతుందండి ఘాటు. కారం ఒక మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఘాటు ఎక్కువగా కావాలంటే ఒక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. చక్కగా ఇలా చేతితో మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ముక్క ముక్కకి మసాలా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఈ మటన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం విశాలంగా ఉండే బాండి అయితే తీసుకోవాలండి. దాంట్లోకి ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలాగా హీట్ అయిన ఆయిల్లో ఆనియన్స్, చిల్లీస్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవనివ్వాలండి. మేమైతే కొంచెం సేపు ఇలా ఈ విశాలంగా ఉండే గిన్నెలోనే ఫ్రై అవనిచ్చిన తర్వాత కుక్కర్లో వేసుకున్నాం. ఎందుకంటే ఇది ముదురు తలకాయ కూర అండి. అందుకనే లేత తలకాయ కూర అయితే దీంట్లో వాటర్ పోసుకొని దీంట్లోనే ఉడకనివ్వచ్చు. సో ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లోకి ఈ మటన్ కూడా వేసుకోవాలి. చక్కగా ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలండి. దీంట్లో కొన్ని నీళ్ళన్నీ ఊరుతూ ఉంటాయి. ఇలా నీళ్ళన్నీ ఊరి అవి కూడా ఉడికిపోయి దాంట్లోకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఇలాగా ఇలాగా ఫ్రై అవని తర్వాత కుక్కర్లోకి అయితే తీసుకున్నామండి. కుక్కర్లో కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కొంచెం సేపు ఫ్రై అవనిచ్చిన తర్వాత ఎసరైతే పోసుకోవాలి. ఒక రెండు గ్లాసుల వరకు పోసుకున్నాము. ఎసరు పోసుకున్న తర్వాత ఒక ఐదు విజిల్స్ అయితే రానిచ్చామండి మేము. ఇంకా ముదురుగా ఉంటే మీరు ఇంకొక విజిల్ ఎక్స్ట్రా కూడా రానివ్వచ్చు. ఇవి ఈ కూర బాలింతలకి, చిన్నపిల్లలకి పెడితే చాలా హెల్తీ అండి. సో ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే ఈ తలకాయ కూర నచ్చింది కాదు. మాకు కొంచెం పులుసు పులుసుగా ఇష్టపడతామండి మేము, అందుకనే ఇట్లా పులుసుగా ఉంచుకున్నాము. ఇంత పులుసు ఇష్టం లేని వాళ్ళు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఎగరనివ్వచ్చు, గ్రేవీగా కూడా చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయే ఈ తలకాయ కూర నచ్చింది కదూ, ఖచ్చితంగా ట్రై చేస్తారు కదూ. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more videos. Thank you.